మహానంది క్షేత్రంలో తాజా వివాదం చోటు చేసుకుంది. కార్తీక పౌర్ణమి రోజున జిల్లా కలెక్టర్ రాజకుమారి పర్యటన అనంతరం వేద పండితుడు హనుమంతును బూతుల్లో తిట్టి దురుసుగా ప్రవర్తించారు. దాత మార్కెట్ ప్రసాద్ ఆయన కూరగాయల విరాళాన్ని నిలిపివేయడంతో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకున్నారు. ఆలయ అధికారులు మహానంది క్షేత్రంలో నిర్వహిస్తున్న నిత్యన్న దానానికి కూరగాయలను విరాళంగా ఇరవై ఏళ్లుగా అందజేస్తున్నారు. నంద్యాలకు చెందిన వ్యాపారి మార్కెట్ ప్రసాద్ అరుణాచలం, శ్రీకాళహస్తి క్షేత్రాలకు కూడా ఆయన కూరగాయలను అందజేస్తున్నారు. కార్తీక పౌర్ణమి రోజున జరిగిన జ్వాల తోరణం, కోటి దీపోత్సవంలో పాల్గొన్నారు కలెక్టర్ రాజకుమారి. ఆమె వెళ్లిన తర్వాత ఆలయంలో వేద పండితులు తనకు తగిన గౌరవం ఇవ్వలేదని ఆగ్రహంతో బూతులతో తిడుతూ దురుసుగా ప్రవర్తించారు ప్రసాద్. ఈ విషయాన్ని దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణకు ఫిర్యాదు చేశారు ప్రసాద్. అయితే నిత్యాన్నదానానికి విరాళంగా పంపించే కూరగాయలను నిలిపివేశారు. కమిషనర్ సత్యనారాయణకు వివరణ ఇస్తూ ప్రసాద్ ప్రవర్తనను వివరించారు. బాధితుడు హనుమంత స్వామి ఏదో పండితుడు హనుమంతుని పట్ల అసభ్యంగా ప్రవర్తించిన ప్రసాద్ వద్ద కూరగాయలను తీసుకోవద్దని ఆదేశించారు కమిషనర్ సత్యనారాయణ. ఈ మేరకు ప్రత్యామ్నాయ దాతలను ఏర్పాటు చేసి నిత్యాన్నదానాన్ని కొనసాగిస్తున్నారు అధికారులు.
ఆ రోజు గర్భాలయంలో కాకడ వెలిగిస్తుండగా ఈ కలెక్టర్ వాళ్ళందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక నేను కోనేరు దగ్గరికి పూజ సామాన్లు అవి తీసుకుపోదామని రెడీ చేసుకుంటున్నా. భుజం మీద రెండుసార్లు తట్టాడు. తట్టితే ఏందన్నా అన్న, ఏ ఏం మర్యాద తెలియదా నీకు అని అన్నాడు. మళ్ళీ ఏమన్నా ఎక్కువ ఇదవుతుందేమో అని చెప్పి మళ్ళీ తీసుకున్నా. సా మళ్ళీ అట్లనే తీసుకొని పోతుంటే మళ్ళీ రెండోసారి కూడా తట్టి మర్యాద తెలియదా మీకు అది ఇది అని తిట్టాడు, అడిగాడు. తర్వాత మళ్ళీ బయటకు వచ్చినాక ఆ అమ్మవారి గుడి గేటు దగ్గర కొంచెమన్నా బూతులు తిడుతూ ఉన్నాడు. ఎందుకన్నా అట్లా బూతులు తిడతారు అని అన్నా. అంటే నేను తిట్టానని చెప్పుపో.
మహానంది క్షేత్రంలో మొన్న కార్తీక పౌర్ణమికి దాత సంబంధించి ఏదో వివాదం జరిగింది అన్నట్టుగా బయట రకరకాలుగా వస్తున్నది. వారు అనేక సంవత్సరాలుగా ఈ యొక్క దేవస్థానానికి కూరగాయలు ఇవ్వడం కానీ ఇతర సేవా కార్యక్రమాలు చేయడం కానీ వారు చేస్తున్నారు. కానీ కొంత ఆ రోజు ఒకరిద్దరిని ఆయన కొద్దిగా దురుసుగా మాట్లాడారని అన్న విషయం మాకు తరు తదు తరువాత తెలిసింది.
అయినప్పటికీ మేము గమ్మనే ఉన్నాం. మేమేం ఎటువంటి ప్రతిచర్యలు ఏమీ చేయలేదు, మా అంతకు మేము ఉన్నాము. అయితే వారు మా పై ఉన్నతాధికారికి కంప్లైంట్ చేయడం అనేటువంటిది జరిగింది. దాంతో మేము కూడా మా ఉన్నతాధికారికి జరిగినటువంటి విషయాన్ని మేము చెప్పుకోవడం జరిగింది. కాబట్టి ఈ ఈ జరిగినటువంటి అర్చకులకి సంబంధించినటువంటి, పండితులకి సంబంధించినటువంటి పౌర్ణమి రోజు జరిగినటువంటి సంఘటన గురించి ఆ రోజు నుంచి కూడా వారు కూరగాయలు ఇవ్వను అని చెప్పేసి మా అధికారికి కానీ ఇతర స్టాఫ్కి కానీ ఫోన్ ద్వారా వారు అనేక పర్యాయములు చెప్పడం, ఇప్పటి వరకు కూడా కూరగాయలు కూడా పంపించకపోవడంతో మేము వేరే దాతను చూసుకోవడం అనేటువంటిది జరిగింది. ఆ యొక్క దాత ఈ రోజు నుంచి కూడా వారు.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ Kirak Seetha. Please do support Nandyal News nine and thank you for all the support and love.